అందరికీ నమస్కారం అండి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందనమాట. మనకి ఈ యొక్క ఆసరా పెన్షన్ కాస్త చేయూత పెన్షన్ కింద మార్చి వృద్ధులు వితంతులకి 4,000 రూపాయలు, దివ్యాంగులకి 6,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతుంది. అయితే దీనికి సంబంధించి కానీ ఏంటంటే మనకి ఏటా 22,000 కోట్ల నిధులు అవసరమయ్యే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అంచనా అయితే వేసిందనమాట. దీన్ని బట్టి చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది ఈ యొక్క నిధులు విడుదల చేయాలని చెప్పేసి. సో ఎప్పుడు విడుదల చేస్తారో ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీకు అయితే ముందుగా తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్ సంబంధించి కానీ మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క నిధులు అనేవి అయితే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. ఇప్పటికే చాలా ఆలస్యమైందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించి వెంటనే నిధులు కేటాయించడానికి అయితే సిద్ధమైనట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా తెలియాల్సింది ఏంటంటే ఈసారి ఎవరైతే అర్హులు ఉంటారో కేవలం వారి యొక్క ఖాతాలో మాత్రమే డబ్బులు జమ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందడుగులు అయితే వేస్తుందండి. త్వరలో జరగబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లోపు మనకి ఈ యొక్క నిధులు విడుదల చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్క పెన్షన్దారుడికి కూడా లబ్ధి చేకూరుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుందండి. అయితే ఒక శుభవార్త కూడా చెప్పింది, మీరు వేరే వేరే జిల్లా నుంచి కూడా ఈ యొక్క పెన్షన్ తీసుకుని వెసులుబాటు కల్పిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం జరిగిందనమాట. సో దీనివల్ల ఏంటంటే వేరే జిల్లా నుంచి కూడా మీరు యొక్క పెన్షన్ అనేది అయితే మిస్ కాకుండా తీసుకోగలుగుతారు. అయితే దీనికి సంబంధించి కూడా త్వరలో అధికార ప్రకటన అయితే రానుందండి. అయితే ఈ యొక్క పెన్షన్ పెంచేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. అంటే వృద్ధుల వితంతులకి 4,016, అలాగే దివ్యాంగులకి 6,016 అయితే ఉన్నారు. సో దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్క పెన్షన్దారికి కూడా లబ్ధి చేకూరుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుందండి. అయితే దీనికి సంబంధించిన నిధులు కూడా మనకి రేపు ఎల్లుండిలోగా విడుదల కానున్నాయి. ఎప్పుడు విడుదల చేసినా ఏ అధికార ప్రకటన వచ్చినా కానీ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.